Nellore జిల్లా వెంకటాచలం మండల కేంద్రంలోని గుడ్లూరు వారిపాలెంలో YSRCP నాయకుడు ఈపూరు మురళీధర్ రెడ్డి జన్మదిన వేడుకలు మురళన్న యువ సైన్యం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పై కార్యక్రమాన్ని ప్రభుత్వ పాఠశాలలో నిర్వహించారు. ముందుగా విద్యార్థిని విద్యార్థులకి వాళ్లకు కావాల్సిన సామాగ్రిని పంపిణీ చేశారు. అనంతరం భారీ కేక్ కట్ చేసి విద్యార్థిని విద్యార్థులకి ఉపాధ్యాయులకి మిఠాయిలు పంచిపెట్టారు. అనంతరం మురళి అన్న యువ సైన్యం మాట్లాడుతూ మురళి అన్న జన్మదిన వేడుకలు విద్యార్థిని విద్యార్థుల మధ్య జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. మా మురళి అన్న ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, అలాగే ఈ జన్మదిన వేడుకల్లో మురళి అన్న పాల్గొనడం చాలా ఆనందకరంగా ఉందన్నారు.
మా ప్రీతమ నాయకులు ఈపూరు మురళీధర్ రెడ్డి గారు జన్మదిన వేడుకల సందర్భంగా ఇక్కడ హై స్కూల్ అందుకు వచ్చి పిల్లలందరికీ మామూలుగా ఇది ప్యాడ్లు, పెన్లు, అదేవిధంగా పెన్ను, స్వీట్స్, కేక్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మొలకలపూడిలో భారీ ఎత్తున ఒక 500 మంది నిరుపేదలకు భోజనాలు పెట్టడం, అదేవిధంగా కేక్ కటింగ్ భారీ ఒక 50 కిలోలు కేక్ కటింగ్ చేయడం జరుగుతుంది. ఇలాంటి మా నాయకులు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ ఇతను మురళీధర్ రెడ్డి గారి కోసం మా ప్రజలంతా మొలకలపూడి యూత్, గుడ్లవారిపాలెం, వెంకటరెడ్డిపాలెం అందరూ కలిసి భారీ ఎత్తులో ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది.
ఈరోజు శ్రీ గౌరవనీయులు ఈపూరి మురళీధర్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ హై స్కూల్ గుడ్లవారిపాలెం హై స్కూల్లో ప్యాడ్లు, పెన్లు, ఇంకా విద్యార్థులకి ఏవైతే అవసరమో ప్రతి ఒక్కటి ఈరోజు ఇవ్వడం జరిగింది. అంటే ఇంకా కేక్ కటింగ్ కూడా జరిగి పిల్లలందరికీ స్వీట్స్ పంచడం జరిగింది. ఇలాగా శ్రీ గౌరవనీయులు మురళీధర్ రెడ్డి గారు ఎన్నెన్నో పుట్టినరోజు కార్యక్రమం జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాంటి స్ఫూర్తిదాయకమైన లీడర్ మాకు కావాలి. ఆయన కోసం మేము ఏమైనా చేస్తాం. ఆయన మాకు చాలా మంచి పనులు చేస్తున్నాడు. అందుకని ఆయన తోడు మేము ఎప్పుడూ ఉంటాం. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటాం.